Welcome to SR Media. పాము, తేళ్ల వంటి విషపురుగులను చూడగానే జనం భయంతో ఆమడ దూరం పారిపోయే సంఘటనలను తరచూ మనం చూస్తూ ఉంటాం. అయితే అదే విషపురుగును ఎలాంటి జంకు బంకు లేకుండా చేతులతో పట్టుకుని భగవంతునికి కానుకలుగా సమర్పించి పూజలు చేయడం ఆచారంగా పెట్టుకున్నారు కర్నూలు జిల్లా కోడుమూరు వాసులు. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. కోడుమూరు పట్టణంలోని కొండ్రాయి కొండపై వెలసిన కొండల రాయుడికి భక్తులు విషపురుగు అయిన తేళ్లను కానుకలుగా సమర్పించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో మూడవ సోమవారం రోజున భక్తులు ఇక్కడి దేవుడికి పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. చాలా ఎత్తుపై వెలసిన స్వామి సన్నిధికి చేరుకోవడానికి కష్టతరమైనప్పటికీ భక్తి పరవశంతో కొండపైకి భక్తులు స్వామి సన్నిధిలో పూజలు చేయడం ఒక విషయమైతే, తేళ్లను స్వామివారికి కానుకలుగా సమర్పించి పూజలు చేయడం ఇక్కడ మరింత ప్రత్యేకం. తేళ్లను నైవేద్యంగా సమర్పించి భక్తులు తమ మొక్కుబడులు చెల్లించడం ఇక్కడ అనాదిగా వస్తుంది. భక్తులు కొండపై కలయ తిరుగుతూ తేళ్ల కోసం కొండపైనున్న రాళ్లను తొలగించి వాటి కింద ఉన్న తేళ్లను చేతులతో పట్టుకొని గర్భగుడిలోని మూల విరాటుపై వదులుతారు. ఇలా తేళ్లను మూల విరాటుపై వదిలిన తర్వాతే భక్తులు స్వామివారికి పూజలు చేస్తారు. అయితే తేళ్లను పట్టుకునే సందర్భంలో అవి కుడితే తమకేమీ కాదు అంటూ కూడా భక్తులు పేర్కొనడం ఇక్కడ గమనార్హం. ఒకవేళ తేలు కుట్టిన గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని మొక్కుకుంటే ఏ బాధ నొప్పి ఉండదు అని భక్తులు చెప్తున్నారు. వాస్తవానికి విషపురుగులైతే తేలు కుట్టినట్లయితే ఆ నొప్పి భరించలేని విధంగా ఉంటుంది. దీనికి వైద్యుల దగ్గర తగిన వైద్యం తీసుకోకపోతే కొన్ని సందర్భాలలో ప్రాణాలను కూడా కోల్పోవాల్సి ఉంటుంది. అలాంటిది ఇక్కడి భక్తులు చేతులతోనే తేలులను పట్టుకొని స్వామివారికి కానుకలుగా సమర్పిస్తూ అబ్బురపరుస్తున్నారు. ఈ పూజా కార్యక్రమాలు విశేషంగా ప్రచారం పొందడంతో ఒక కోడుమూరు వాసులే కాక జిల్లా వాసులు, ఇతర జిల్లాల ప్రజలు ఇక్కడికి తరలివస్తూ ఈ వింత ఆచారాన్ని తిలకిస్తున్నారు.